మామునూరు ఎయిర్పోర్ట్ను ఇగో వచ్చే అగో వచ్చే ఇగో వచ్చే అని బూచిగా చూపెట్టుకుంటూ ప్రభుత్వం ఏం చేసిందంటే నక్కలపల్లి, గాడిపల్లి, గుంటూరుపల్లి మూడు మూడు గ్రామాల రైతులను మోసం చేసుకుంటూ <clears throat> మోసం చేస్తూ మొన్న ప్రభుత్వం రెండు వందల యాభై మూడు ఎకరాల చిల్లర భూమిని ల్యాండ్ ఆక్యుపేషన్ అనేది పేపర్లో నోటిఫికేషన్ చేసినాం. వాస్తవానికి ఆ నోటిఫికేషన్ కంటే ముందు గౌరవ మంత్రివర్యులు కొండ సురేఖ గారు, పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి గారు, వర్ధన్నపేట శాసనసభ్యులు కేఆర్ నాగరాజు గారు మా దగ్గరికి వచ్చి మేము భూమికి బదులు భూమి ఇస్తాం, మీకు ఏ విధంగానైతే భూములు తీసుకున్నారో అదే విధంగా భూములు ఇస్తాం. ఆ మామ్నూరులో ఉన్నటువంటి డైరీ డెవలప్మెంట్కు సంబంధించిన జైలుకు సంబంధించిన జైలుకు కేటాయించిన భూములు ఇస్తాం. ఇక్కడ ఏ విధంగానైతే ఉందో ముప్పై ఫీట్ల రోడ్డు తీసి మీకు అదే విధంగా కరెంటు కానీ బాయిలు కానీ లేకపోతే భూమికి బదులు భూమి ఇస్తామని చెప్పి మాట వేయడం జరిగింది. వాళ్ళ మాట మీద నమ్మి మేము కూడా సరే మా భూమికి బదులు మామ్నూరులో ఎయిర్పోర్ట్ వస్తే మాకు కూడా పక్క గ్రామాలకు భూమికి విలువ ఉంటుంది, మేము కూడా ఒక ప్రభుత్వానికి చేదోడు వాదోడుగా ఉంటుంది అని చెప్పి నమ్మి మేము సరే అని చెప్పి ఒప్పుకోవడం జరిగింది. ఒప్పుకున్న తర్వాత వాళ్ళు నిన్నగా ఒక మూడు రోజుల క్రితం పేపర్లో కూడా సో అన్ని ఎన్ని రెండు వందల యాభై మూడు ఎకరాలకు సంబంధించిన రైతుల పేర్లు కూడా డిస్ప్లే చేయడం జరిగింది. మా డిస్ప్లేని చూసిన తర్వాత సరే మేము మరి మా ల్యాండ్ ఎక్కడ ఇస్తారని చెప్పి అడగడానికి వస్తే ఈరోజు ఆర్డీఓ గారు, గౌరవ ఆర్డీఓ గారు, ఖిలావరంగల్ ఎంఆర్ఓ గారు మమ్మల్ని రమ్మని ఇక్కడ పిలిచిన రైతులందరినీ పిలిస్తే మేము వస్తే తీరా వస్తే వాళ్ళు ఏమంటారంటే మీకు ల్యాండ్ బదులు ల్యాండ్ ఇవ్వడం అనేది కొద్దిగా కష్టసాధ్యమవుతుంది, మేము భూమే ఇస్తాము, డబ్బులే ఇస్తాము, ఆ డబ్బులు కూడా సిక్స్ టైమ్స్ ఏమో ఇవ్వగలుగుతాము, అంటే ఆల్మోస్ట్ ఆల్ మీ దగ్గర కొంత ఆరు లక్షలు ఐదు లక్షలు ఎకరానికి ఆరు లక్షలు ఐదు లక్షలు ఉన్నది. సో ఇరవై నాలుగు లక్షలు ముప్పై ఇరవై నాలుగు లక్షలు ఇరవై రెండు లక్షల వరకు ఎంత గుంజినా కానీ కష్టపడి గుంజినా కానీ ఇరవై నాలుగు లక్షల వరకు వచ్చేటట్టు లేదు అని వాళ్ళు చెప్పడం జరిగింది. దాన్ని మేము ఒప్పుకోక బయటకు వచ్చిన మీరు మూడు గ్రామాల రైతులు వచ్చి ఈరోజు మీ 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 ద్వారా ప్రభుత్వానికి మేము విన్నవించేది ఏంటంటే మేము ఒకే విషయం చెప్పదలుచుకున్నాం. మేము కేవలం ప్రభుత్వం మీద ఇన్ని సంవత్సరాల కాంచెలు నైజాం ప్రభుత్వం వదిలిపెట్టిన తర్వాత ఇన్ని ప్రభు హైదరాబాద్ తర్వాత హైదరాబాద్లోని మహానగరానికి అభివృద్ధికి మా వంతు మూడు గ్రామాల వంతు ప్రజల తోడ్పాటు ఉంటుంది. మా వరంగల్ జిల్లా అభివృద్ధిలో మేము భాగస్వాములు అవుతాం. వరంగల్ జిల్లా మా ప్రజలకు మా మా పిల్లలందరికీ కాక ఎయిర్పోర్ట్ నుంచి వేరే విదేశాలకు కానీ ఎక్కడికైనా పోవడానికి అనువుగా ఉంటుంది అని చెప్పి మేము ఏదో ఎయిర్పోర్ట్కు సహకరించాం తప్ప మేము డబ్బుల కోసం కాదు, లేకపోతే ఈ భూమి అమ్ముకుంటేనే మాకు వచ్చేది అయితే కాదు. కాకపోతే ఏంటంటే నిర్దాక్ష్యంగా ఇరవై నాలుగు లక్షలు ఇస్తాను ఈరోజు ఆర్డీఓ గారు మాకు చెప్పడం జరిగింది. మేము అడుగుతా ఉన్నాం ప్రభుత్వాన్ని, పక్కనే ఉన్న అవుటర్ ఇన్నర్ రింగ్ రోడ్డుకు ఖిలా వరంగల్ భూ నిర్వాసితులకు వాళ్ళకు వాళ్ళకు ఇచ్చి ఇచ్చిండ్రు. అదేవిధంగా అవుటర్ రింగ్ రోడ్డుకు ఇచ్చిండ్రు. మరి మా గ్రామాలకు వచ్చేసరికి రేట్ అంటా ఉన్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అని మేము అడుగుతా ఉన్నాం. ఖచ్చితంగా మేము ఒకే విధంగా ఇప్పటికైనా ప్రభుత్వం మీద మాకు పూర్తి స్థాయిలో, మా నాయకుల మీద మాకు పూర్తి స్థాయిలో గౌరవం ఉన్నది, నమ్మకం ఉన్నది. మాకు భూమికి బదులు భూమి ఇస్తే తప్ప మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా డబ్బులకు డబ్బులు తీసుకోవడానికి మేము.